రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ సమావేశం పలు ముఖ్య తీర్మానాలను ఆమోదించిన సభ్యులు. రాజమహేంద్రవరం కోటిలింగాల దేవస్థానం సమీపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేయవద్దని, గోదావరి గట్టు వెంబడి మాంసాహార వంటకాలను ఎట్టి పరిస్థితుల్లో విక్రయించడానికి వీల్లేదని రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ నగర పాలక సంస్థ కమిషనర్కు విజ్ఞప్తి చేసింది. ఈ నిర్ణయానికి సానుకూలంగా స్పందించకపోతే మాత్రం తాము ఆందోళన చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సభ్యులు పేర్కొన్నారు. అతిపెద్ద రేవుగా ఉన్న ఆ ప్రాంతంలో ఇటువంటి కార్యకలాపాలు చేపట్టవద్దని సూచించారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో కమిటీ సభ్యులు కన్వీనర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సమావేశమై పలు అంశాలను చర్చించి కీలక తీర్మానాలను ఆమోదించారు. సమావేశం అనంతరం టీకే విశ్వేశ్వరరెడ్డి, కేక సంజీవరావు, మాదిరాజు శ్రీనివాస్, దేశిరెడ్డి బలరామనాయుడు మీడియాతో మాట్లాడారు. కళాకేంద్రంలో ఉన్న గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్ను నగరంలో కవులు, సాహితీవేత్తలు, కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, సాహితీ సభలకు ఉచితంగా వినియోగించుకోవచ్చని తెలిపారు. కేవలం కరెంటు బిల్లు కార్పొరేషన్కు చెల్లిస్తే సరిపోతుందని వెల్లడించారు. టౌన్ హాల్ రోడ్లో ఉన్న కందుకూరి వీరేశలింగం పురమందిరం ఆధునీకరణ పనులు ఇప్పటికే పూర్తయ్యాయని, త్వరితగతిన ప్రారంభించి అందుబాటులోకి తెచ్చేందుకు పురమందిరం అధ్యక్షుడు మద్దూరి శివసుబ్బారావుతో మాట్లాడడం జరిగిందన్నారు. ఈ విషయాన్ని కమిషనర్కు కూడా వివరించామని, త్వరలోనే అందుబాటులోకి వస్తుందన్నారు. 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న రాళ్లబండి సుబ్బారావు మ్యూజియం పనులు త్వరితగతిన పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తేవాలని విజ్ఞప్తి చేశారు. బొమ్మూరులో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న సార్వత్రిక విద్యాపీఠం అలాగే కొనసాగించాలని తీర్మానం చేశారు. దీనిపై మాదిరాజు శ్రీనివాస్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరితో మాట్లాడినట్టు తెలిపారు. అనంతరం టంగుటూరి ప్రకాశం పంతులు 67వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశంలో కమిటీ కన్వీనర్ కృష్ణకుమార్, సభ్యులు పట్నాయక్, ఎల్వి ప్రసాద్, కేకే సంజీవరావు, దేశిరెడ్డి బలరామనాయుడు, మాదిరాజు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అది కాకుండా ఇంకోటి ఏంటంటే, సాయంకాలం అయ్యేసరికి ఈట్ స్ట్రీట్ పేరు చెప్పి ఎప్పుడైతే నాన్ వెజిటేరియన్ పెట్టడం జరిగారో ఈ మందుబాబులు కూడా తయారయ్యి అక్కడ కూర్చుని తాగేయడం, ఆ సీసాలు కూడా గోదావరిలో పడేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అక్కడ ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది, పక్కన కైలాస భూమి ఉంది. ఆ గట్టంతా కూడా కొన్ని డెడ్ బాడీలు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి ప్లేస్లో పెట్టడం అనేది చాలా తప్పది. కాబట్టి మనం అందరం ఖండించాలి. రాజమండ్రిలో ఉన్న ప్రజలే కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది ఖండించి తీరాలి. వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ గోదావరి ఒడ్డున మాత్రం ఈ పవిత్రను పాడు చేయొద్దని చెప్పేసి మనం కమిషనర్ గారిని మేమందరం కోరుతా ఉన్నాం. ఒకవేళ కాదు కూడదని మొండిగా చేస్తే మాత్రం మా కమిటీ తరఫున ఫర్దర్గా అక్కడ నిరాహార దీక్షలు కానీ లేదంటే ప్రజలందరికీ కూడా ఎడ్యుకేట్ చేసి అక్కడ లేకుండా ఉండడం కోసం మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. అటువంటి పరిస్థితి రానివ్వకుండా చూస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
కమిటీ తరఫున ఆహ్వానం తెలియజేస్తూ మరి అందరూ కూడా సభ్యులందరూ మీకు అందరూ పరిచయం ఉండే. ముఖ్యంగా మరి మధ్యకాలంలో ఎలక్షన్ హడావిడి, ఎలక్షన్ కూడా వల్ల కొంత మధ్యలో గ్యాప్ రావడం జరిగింది. ముఖ్యంగా మెయిన్ విషయాలు ఏంటంటే, ఏదైతే వీరేశలింగం పురమందిరం ఉందో ఆ పురమందిరంలో ఉన్నటువంటి రిపేర్ వర్క్స్, మెయింటెనెన్స్ వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది ఓపెనింగ్ జరగలేదు. మొన్ననే కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారితో మాట్లాడటం జరిగింది. మరి త్వరలోనే ఆ వీరేశలింగం పురమందిరం టౌన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఓపెనింగ్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని కమిషనర్ గారు కూడా చెప్తే మీరు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే దాన్ని ఓపెనింగ్ చేద్దామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే, గంధం నాగసుబ్రహ్మణ్యం గారు కళావేదిక అని చెప్పి పైన ఒక హాల్ ఉందండి. ఈ పైన మెట్ల పైన ఆనవ కళా కేంద్రంలో లెఫ్ట్ సైడ్లో ఆ హాల్ని ఎవరైతే సాహితీ సభలు, అలాగే ఎవరైతే ఈ కవులకి సంబంధించి వాళ్ళందరూ ఏ అయితే మీటింగులు కానీ, కవి సమ్మేళనాలు కానీ, రిహార్సల్ కానీ, పుస్తకావిష్కరణలు కానీ ఏం పెట్టుకున్నా సరే ఆ గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్లో ఎవరైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు. అది సంఘాల కళాకారులకి కళావేదికి సంబంధించిన మీటింగులు కానీ ఏమన్నా ఫ్రీగా పెట్టుకోవచ్చు. ఓన్లీ దానికి కావాల్సిన కరెంటు బిల్ మాత్రమే కట్టాలని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరి ఎవరైతే కవులు కానీ లేకపోతే ఈ పుస్తకాలు రాసి అందరూ కూడా మన రాజమండ్రిలో ఎక్కడా వాళ్ళు మీట్ అవ్వడానికి సరైన ప్లేస్ లేదు. ఇక పైన వాళ్ళు ఫ్రీగా ఈ గంధం నాగసుబ్రహ్మణ్యం గారి యొక్క ఈ కళావేదికని ఫ్రీగా ఉపయోగించుకుని దానికి ఏదైతే కరెంటు బిల్లు 200-300 కరెంటు బిల్లు అయితే అది మాత్రమే కట్టుకునే అవకాశం కల్పించారు కమిషనర్ గారు చెప్పారు. కాబట్టి అది కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, మన రాళ్ళబండి మ్యూజియంకి 10 కోట్లు శాంక్షన్ అయిందండి. ఆ మ్యూజియం అన్ని తవ్వి వర్క్లన్నీ జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి రాళ్ళబండి మ్యూజియంలో ఉండే అన్ని వస్తువులన్నీ తీసుకెళ్లి బొమ్మూరులో పెట్టడం జరిగింది. అది ఇంకా అప్పుడే దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ కూడా కంప్లీట్ జరిపించేసి దానికి స్పీడప్ చేయించి ఆ రాళ్ళబండి మ్యూజియం కూడా అందరికీ, ప్రజలకి, స్టూడెంట్స్కి అందరికీ అందుబాటులో వచ్చేలాగా తీసుకురావడం అనేది మూడో విషయం. ఇక నాలుగోది ఏంటంటే పొట్టి శ్రీరాములు విద్యాపీఠం అని చెప్పి మనకి బొమ్మూరు దగ్గర మనకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా మన ఇక్కడ ఒక బ్రాంచ్ని రాజమండ్రి బొమ్మూరులో పెట్టడం జరిగింది. 10 సంవత్సరాలు అయింది. యూనివర్సిటీ మాత్రం హైదరాబాద్లోనే ఉంది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. మంది మాత్రం పీఠంలాగా అలాగే ఉంచారు. ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని మొన్ననే మన మాదిరాజు శ్రీనివాస్ గారు, పురంధేశ్వరి గారిని వాళ్ళని అందరిని తీసుకెళ్లి చూపించడం కూడా జరిగింది. దాన్ని ఒక యూనివర్సిటీగా, తెలుగు యూనివర్సిటీగా మార్పించి మన రాజమండ్రిలోనే తెలుగు యూనివర్సిటీగా కంటిన్యూ అవడం కోసం మరి వారసత్వ సమితి కమిటీ కృషి చేయాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇంకా ఐదో విషయం ఏంటంటే కోటిలింగాల గుడి దగ్గర మన కమిషనర్ గారు రీసెంట్గా ఈట్ స్ట్రీట్ పెట్టాలని ఒక ప్రపోజల్ చేశారు. మరి ఈట్ స్ట్రీట్ అన్న తర్వాత అక్కడ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కూడా అమ్మడం జరుగుతుంది. అది కొంచెం గుడికి దూరంగా, కనీసం ఒక అర కిలోమీటర్ దూరంలో అయినా గుడికి సంబంధం లేకుండా, గుడి కోటిలింగాల రేవుకి సంబంధం లేకుండా కొంచెం దూరంగా ఉండేలాగా ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ కోరడం కూడా జరుగుతుంది. మరి ఈ విషయాల మీద మన రాజమహేంద్రి వారసత్వ సమితి కమిటీ అందరూ కూడా మరి ఈవేళ తీర్మానం చేయడం జరిగింది. దీన్ని అన్నీ కూడా మరి ఇంప్లిమెంట్ చేసి ఫాలోఅప్ కూడా కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీని మీద మన కృష్ణకుమార్ గారు రెండు విషయాలు.